కాకుండా ఒక కాంగ్రెస్ ఆయన నా పాత ఫ్రెండ్ ఫోన్ చేసి నాకు బాజిరెడ్డి అన్నా గెలుస్తున్నావు మా కాంగ్రెస్ పాత కాంగ్రెస్ కూడా పాత కాంగ్రెస్లందరూ కూడా వారిని ఎప్పుడో బొంద పెడతారన్నారు రేవంత్ రెడ్డిని వారు ఉండే పరిస్థితి లేదు మా హనుమంతరావు కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ కోమటిరెడ్డి కానీ అదేవిధంగా మరి మా పొంగిరెడ్డి శ్రీనివాసరెడ్డి కానీ వీళ్ళందరు కత్తులు కొడుకుని ఎంపెడుగుతున్నారు ఎప్పుడు కొడుచుకోలేదని చెప్తారు ఈడే మాట్లాడు నన్ను ఒక్కొక్క పేగులు మిండిస్తా నువ్వు ఒడిరాను కసాబువా మేకలు కోల్చి పడివాను ఒకరు గోచి చూడాను పేగులు మెండిస్తుండ్రీ పేగులు ఒక్కొక్క బొంద పెడుతున్నా బుల్లెట్ దిగుస్తురాట రౌడీవాను ముఖ్యమంత్రి రాడీవాను ఏం మాట్లాడు నువ్వు చెప్పిన పని చేయరావు నువ్వు నువ్వు హామీ ఇచ్చిన పను చేయగదా హామీ ఇచ్చిన పనులు చేయ దొంగ మాటలు చెప్తావు పారిపోతావు మళ్ళా కేడర్ దిష్కారాన్ని మొత్తం కలుపు నేను చెప్తున్నా పోయిన కేడర్కు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ ఇతరత్ర పోతే పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత మిమ్మల్ని కుక్కలు దగ్గర మిమ్మల్ని కుక్కలు పోయిన టీఆర్ఎస్ పార్టీ నాయకులను కుక్కల కంటే హీనం ఇస్తారు కాంగ్రెస్ నేను చెప్తున్నాను మీకు